అందరికీ నమస్తే. గోధుమ పిండి cheese snack అండి ఇది. ఒక కప్పు గోధుమ పిండి, సరిపడంత సాల్ట్, ఒక స్పూన్ బేకింగ్ పౌడరు, బటరు, తర్వాత చీజ్, వాము. చీజ్ అనేది నేను 2 క్యూబ్స్ వేసుకుంటున్నాను తురుముకొని. ఇలాగా అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వాటర్తో కాకుండా నార్మల్ టెంపరేచర్ పాలతోటి కలుపుకోవాలి. ఇలాగ అంతా చపాతి ముద్దలా కలిపేసుకొని ఇప్పుడు దీనిని మనం చపాతి ఒత్తుకున్నట్టు ఒత్తుకోవాలి. కొంచెం పొడిపిండి చల్లుకొని చపాతి రుద్దుకోవాలండి. ఇది పల్చగా చేసుకోవాలి మనము. ఇవి స్నాక్స్ చాలా క్రిస్పీగా వస్తాయండి. చూడండి ఈ విధంగా వీటిని సైడ్ కట్ చేసేసుకొని మనం చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. మన షేప్ మన ఇష్టం అండి. కొంచెం స్టిక్స్ లాగా కావాలంటే పొద్దుగా కట్ చేసుకోవచ్చు, లేకపోతే చిన్నగానే కట్ చేసుకోవచ్చు. నేనైతే మీడియం కట్ చేస్తున్నాను. చూడండి ఈ విధంగా ఇలా కట్ చేసేసాక మనం వేడివేడిగా కాగుతున్న ఆయిల్లో వేసేసుకుంటే క్రిస్పీ గోధుమ పిండి స్నాక్ రెడీ అయిపోతుందండి. చూడండి ఈ విధంగా వీటిని కలర్ గోల్డెన్ కలర్ రాగానే తీసేసుకోవాలి. కొంచెం కలర్ వచ్చినా పర్లేదు, చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి ఎంత క్రిస్పీ వచ్చాయో. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చీజ్ వేసాం కదా, సూపర్గా ఉంటాయి. Thank you for watching. Please support my channel. Bye bye.